శ్రీమన్నారాయణ అందరికీ నమస్కారం. నేను మీ Govindula Krishna Swamy, GKS car zone YouTube channel, జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ జగిత్యాలండి. ఈరోజు మీ ముందరికి షిఫ్ట్ డిజైర్ VDI 2013 model అయితే తీసుకురావడం జరిగింది. ఈ వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వీడియో తీస్తూ మీకైతే ప్రతి పార్ట్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరుగుతుంది. దయచేసి పూర్తి వీడియో చూడండి. చూసిన తర్వాత మీకు ఎవరికన్నా కావాలంటే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 7396633229. ఒకసారి డీటెయిల్స్ అయితే చూద్దాం. చూసిన తర్వాత మరొకసారి డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది వీడియో చివరిలో. వెహికల్ వచ్చేసి షిఫ్ట్ డిజైర్ VDI 2013 model అండి. ఈ వెహికల్ అయితే మనం పర్చేజ్ చేయడం జరిగింది. వెహికల్కి సంబంధించి రైట్ సైడు ఫ్రంట్ టైర్ అయితే చూసుకున్నట్టయితే మనకు 70 or 80% MRF tyre అయితే గ్రిప్ ఉందండి. రైట్ సైడ్లో బ్యాక్ సైడ్ టైర్ చూసుకున్నట్టయితే 50 or 60% grip ఉందండి. అపోలో టైర్ ఇది. వెహికల్కి సంబంధించి రైట్ సైడ్ డోరు చూడొచ్చు మీరు. Right side front door original, ఎలాంటి డెంట్ లేదు, పెయింట్ లేదండి. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే ఇది షోరూమ్తో వచ్చే ప్లేట్ అండి. ఇంజన్ నెంబర్, చెసిస్ నెంబర్ రెండు ఉంటాయి. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. పిల్లర్స్ చూడొచ్చు. పిల్లర్స్ మీకు ఎక్కడ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. టోటల్ కంపెనీతోనే ఫిట్టెడే ఉన్నాయి. ఇంటీరియర్ వచ్చేసి 60 or 70% grip ఉందండి. అంటే సారీ, 60 or 70% good కండిషన్లో ఉన్నాయి. మ్యూజిక్ ప్లేయర్ చూసుకున్నట్టయితే కంపెనీతో వచ్చిన మ్యూజిక్ ప్లేయర్ ఉందండి. డాష్ బోర్డ్ చూసుకున్నట్టయితే డాష్ బోర్డ్ అయితే ఎక్కడ డ్యామేజ్ లేదు మరియు స్క్రాచెస్ లేవు. ఏసీ రన్నింగ్ కండిషన్లో ఉంది. 100కు 100% గుడ్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ వచ్చేసి మాన్యువల్ గేర్ బాక్స్, రివర్స్తో కలుపుకొని 6 గేర్లు ఉంటాయి. ఈ వెహికల్ వచ్చేసి షిఫ్ట్ డిజైర్ VDI కాబట్టి మనకు ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ లేవండి. 2013 మోడల్లో VDIలో ఎయిర్ బ్యాగ్స్ అయితే లేవు. వెహికల్కి సంబంధించి రీడింగ్ చూసుకున్నట్టయితే 1,40,474 కిలోమీటర్లు అయితే ఇప్పటి వరకు తిరగడం అయితే జరిగిందండి. మీకు వెహికల్ పైన రీడింగ్ పైన డౌట్ ఉంటే నేను ఇంతకుముందు ఇంజన్ నెంబర్, చెసిస్ నెంబర్కి సంబంధించిన ప్లేట్ అయితే చూపించడం జరిగింది. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. Right side back side door చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఎలాంటి డెంట్ లేదు, పెయింట్ లేదు. మీరు పిల్లర్ కూడా చూడొచ్చు. ఎక్కడ ఎలాంటి డెంట్ పెయింట్ అయితే లేవండి. ఏదైనా యాక్సిడెంట్ అయితే మీకు డెంట్ పెయింట్ ఉంటాయి, కానీ ఎలాంటి యాక్సిడెంట్ అయినప్పుడు డెంట్ పెయింట్ అయితే ఉండదు. రైట్ సైడ్ వెహికల్కి సంబంధించిన పూర్తి వీడియో చూస్తున్నారు మీరు. ఇక్కడ స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ కానీ ఎలాంటి అయితే Bumper, front bumper, back bumper అయితే పెయింట్ చేయడం జరిగింది. సో మనం చేయలేదు, ముందు మనం పర్చేజ్ చేయకముందు పెయింట్ అయితే వేసి ఓనర్ గారు చెప్పారు. డిక్కీ పొజిషన్ చూసుకున్నట్టయితే డిక్కీ డ్యామేజ్ లేదండి. డిక్కీ డోర్ వచ్చేసి అండ్ ఎలాంటి పెయింట్ కానీ స్క్రాచెస్ కానీ ఎలాంటివి లేవండి, చాలా నీట్గా ఉన్నాయి. వెహికల్ కింది సైడ్ చూసుకున్నట్టయితే water spreaded vehicle, water logged vehicle కాదు. అండ్ ఎలాంటి యాక్సిడెంట్ కాలేదు, ఏ పార్ట్ మార్చడం జరగలేదు. వెహికల్ బ్యాక్ సైడ్లో డిక్కీ డోర్ చూసుకున్నట్టయితే డిక్కీ డోర్ ఒకటైతే మార్చడం జరిగింది. ఈ డిక్కీ డోర్ కూడా షోరూంలోనే వేయించారు. డిక్కీ భాగంలో చూడొచ్చు మీరు, బ్యాక్ సైడ్ నుంచి ఎలాంటి యాక్సిడెంట్ లేదండి. స్టెప్ని వచ్చేసి మనకు 70% గ్రిప్ ఉందండి. జాకీ వీల్ పానా అయితే ఇది కొంచెం డ్యామేజ్ అయింది. సో మనకు వెహికల్తో వచ్చింది. వెహికల్కి లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే లెఫ్ట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదండి. 100% లెఫ్ట్ సైడ్లో కూడా నాన్ యాక్సిడెంట్. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వేరియంట్ వెహికల్. టోటల్ మనకు లాంగ్లో వచ్చేసి 25, 22, 25 మధ్యలో ఇస్తుంది. లోకల్లో వచ్చేసి 18 కిలోమీటర్స్ ఇస్తుందండి. లెఫ్ట్ సైడ్ బ్యాక్ టైర్ చూసుకున్నట్టయితే 50% గ్రిప్ ఉందండి, Apollo tyre. Left side back door original అండి, కంపెనీతో వచ్చింది. ఎలాంటి డెంట్ కానీ పెయింట్ కానీ లేదు. మీరు పిల్లర్ కూడా చూడొచ్చు, పిల్లర్ కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు, డెంట్ లేదు, పెయింట్ లేదు. లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ డోర్ కూడా ఒరిజినలేనండి, ఎక్కడ డ్యామేజ్ కూడా లేదు. పిల్లర్ కూడా చూడొచ్చు మీరు. లెఫ్ట్ సైడ్లో ఫ్రంట్ టైర్ చూసుకున్నట్టయితే 70% అలా గ్రిప్ ఉందండి. ఎంఆర్ఎఫ్ టైరు. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి ఎంఆర్ఎఫ్ అండి. బ్యాక్ సైడ్ రెండు వచ్చేసి అపోలో టైర్లు ఉన్నాయి. ఇంతకు ముందు అపోలో టైర్ ఫ్రంట్ ఉన్నాయి, అవి వేసిన తర్వాత ఇవి బ్యాక్ సైడ్ వచ్చాయి. వెహికల్ లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే మీకు ఎక్కడ చూడండి స్క్రాచెస్ కానీ డెంట్ కానీ పెయింట్ కానీ చేయడం జరగలేదు. టోటల్ గుడ్ కండిషన్లో ఉన్నాయి. ఫ్రంట్ బంపర్ బ్యాక్ బంపర్ అయితే పెయింట్ అయినాయండి. అక్కడక్కడ టచ్అప్లో ఉన్నాయి తప్ప పెయింట్ అయిన వెహికల్ అయితే కాదు.
ఫ్రంట్ బానట్ చూసుకున్నట్టయితే బానట్ కూడా కంపెనీతో వచ్చిందేనండి. ఎలాంటి డెంట్ కానీ డెంట్ చేయడం జరగలేదు. టోటల్ ఒరిజినల్గానే ఉంది. అప్రమ్స్ చూసుకున్నట్టయితే మీకు చూడొచ్చు, ఎక్కడ రస్ట్ రాలేదు, డెంటు లేదు, అంటే యాక్సిడెంట్ లేదు, పెయింట్ లేదండి. లోయర్ పట్టి కానీ అప్పర్ పట్టి కానీ టోటల్ గుడ్ కండిషన్లో ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ అప్రమ్స్ చూసుకోవచ్చు. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే ఇక్కడ చూడొచ్చు, నేను సెషన్ నెంబర్ కూడా మీకు చూపించడం జరుగుతుంది. సెషన్ నెంబర్తో కూడా మీరు ఏదైనా డౌట్ ఉంటే షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. ఇంజన్ చూసుకున్నట్టయితే మీరు చూడవచ్చు, ఇక్కడ క్లారిటీగా చూపిస్తున్నాను. ఎక్కడ మీకు ఆయిల్ లీకేజీలు కానీ, ఎలాంటి రిపేర్ కానీ, హెడ్ రిపేర్ కానీ ఏది లేదండి. ఇప్పటి వరకు ఇంజన్ అయితే రిపేర్ కాలేదు. బ్యాటరీ వచ్చేసి ఆమ్రాన్ బ్యాటరీ న్యూ కండిషన్లో ఉందండి. జస్ట్ 6 మంత్స్ బ్యాక్ ఓనర్ వేయించారండి. మనం పర్చేజ్ చేయక ముందు. వెహికల్కి సంబంధించిన ప్రతి పార్ట్ మీకు వీడియో తీస్తూ ప్రతి పార్ట్ ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం జరిగిందండి. అయినప్పటికీ కొంతమంది బిజీ షెడ్యూల్ ఉంటారు కాబట్టి వారి కోసం మరోసారి చెప్తున్నాను డీటెయిల్స్ అయితే. ఈ వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ 2013 షిఫ్ట్ డిజైర్ VDI total good కండిషన్లో ఉంది. ఫ్రంట్ టైర్లు వచ్చేసి 70 are 80% MRF టైర్లు గ్రిప్లో ఉన్నాయి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి అపోలో టైర్లు 50% గ్రిప్ ఉందండి. ఏసీ గుడ్ కండిషన్లో ఉంది, ఏసీ రన్నింగ్ కండిషన్లో ఉంది. మరియు ఇన్సూరెన్స్ వచ్చేసి 24వ తారీఖు 1వ నెల 2025లో చేపించడం జరిగింది. అంటే ఇంకా 2026 1వ నెల 23 తారీఖు వరకు వ్యాలిడిటీ అయితే ఉంది. ఈ వెహికల్ అయితే మనం పర్చేజ్ చేసడం జరిగింది, మన దగ్గరనే ఉందండి. వెహికల్కు చెప్తున్న ధర వచ్చేసి 3,80,000 రూపాయలు. ఇది ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, లైట్గా బార్గెనింగ్ ఉంటుంది, పెద్దగా బార్గెనింగ్ అయితే ఉండదు, లైట్గా బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికన్నా కావాలంటే ఈ వెహికల్ వచ్చేసి జగిత్యాలలో ఉంది, జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ. ఒకవేళ మీకు అడ్రస్ కావాలనుకుంటే నేను యూట్యూబ్లో మన లొకేషన్ స్పాట్లో మీకు పిన్ చేయడం పడుతుంది, పిన్ చేసి పెడతానండి. లేదు అంటే మీరు మ్యాప్లోకి వెళ్ళి GKS car zone అని ఇట్లా టైప్ చేస్తే ధరూర్లో జగిత్యాలో చూపిస్తుంది లొకేషన్ మీకు. లేదు మీరు బస్కి వచ్చినట్టయితే నేను పికప్ చేసుకొని వెహికల్ అయితే చూపించడం జరుగుతుంది. వెహికల్ మన దగ్గర అయితే దాదాపు 9 వెహికల్స్ ప్రజెంట్ అయితే ఉన్నాయండి. మీకు ఎవరికన్నా ఇంకేదైనా వెహికల్ కావాలంటే కూడా చెప్పండి, తప్పకుండా వెహికల్ తీసుకొచ్చే ప్రయత్నం అయితే నా వంతుకు నేను 99% గుడ్ కండిషన్లో ఉన్న వెహికల్ తీయడానికే ట్రై చేస్తానండి. జై శ్రీమన్నారాయణ.
దయచేసి చాలా రోజులు అవుతుంది, మన ఛానల్ 10,000 మంది సబ్స్క్రైబర్లు పైనే అయ్యారు, 11,000 దగ్గరికి వచ్చింది. అయినా ఇప్పటికీ మీరు మమ్మల్ని ఇంకా ఆదరించాలి. ఆదరించి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు నలుగురికి ఉపయోగపడుతుంది అనిపిస్తేనే దయచేసి షేర్ చేయండి. మమ్మల్ని ఎప్పటికీ ఇలాగే ఆదరిస్తూ ఉండాలని కోరుకుంటూ మీ గోవిందుల కృష్ణస్వామి. జై శ్రీమన్నారాయణ.